ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇక కరూర్ తొక్కిసలాటపై మద్రాస్ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ ఘటనపై సిట్తో దర్యాప్తు చేయించాలని హైకోర్టు ఆదేశించింది. సీనియర్ ఐపీఎస్ అధికారి అస్రా గర్గ్ నేతృత్వంలో సిట్ ను ఏర్పాటు చేశారు. ఇప్పటికే తమిళనాడు ప్రభుత్వం ఈ ఘటనపై రిటైర్డ్ జడ్జ్ అరుణ జగదీశన్ నేతృత్వంలో న్యాయ విచారణకు ఆదేశించింది. విజయ్తో పాటు టీవీకే నేతల తీరుపై మద్రాస్ హైకోర్టు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసింది. తొక్కిసలాట తర్వాత టీవీకే నేతలు ఎక్కడికి వెళ్లారని చాలా బాధ్యతరహితంగా ప్రవర్తించారని మండిపడింది. బాధితులను పట్టించుకోవట్లేదని వ్యాఖ్యానించింది. తొక్కిసలాట ఘటన తర్వాత విజయ్ వాహనాన్ని ఎందుకు సీజ్ చేయలేదని పోలీసులను క్వశ్చన్ చేసింది హైకోర్టు. విజయ్కి నాయకత్వ లక్షణాలు లేవని కోర్టు ఘాటైన వ్యాఖ్యలు చేసింది. కరూరులో జరిగిన తొక్కిసలాట ఘటన రాజకీయంగా పెనుదుమారం రేపుతోంది. 41 మంది ప్రాణాలు కోల్పోయిన ఈ దుర్ఘటనకు బాధితులు ఎవరనేది ప్రశ్న ఇప్పుడు. అయితే తొక్కిసలాట వెనక కుట్ర ఉందని టీవీకే నేత ఆదవ్ అర్జున్ మద్రాస్ హైకోర్టు మదురై బెంచ్ కు విన్నవించారు. ఈ ఘటనపై సిబిఐ విచారణ జరిపించాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన మద్రాస్ హైకోర్టు టీవీకే పిటిషన్ ను కొట్టివేసింది. విచారణ ప్రారంభ దశలోనే సిబిఐ విచారణ కోరడం సరికాదని, న్యాయస్థానాలను రాజకీయ వేదికగా మార్చవద్దని కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. రాజకీయ సభల అనుమతుల విషయంలో ప్రభుత్వాన్ని వివరణ అడిగింది హైకోర్టు. అఖిలపక్షం నేతలతో చర్చించి కొత్త నియమాలను తీసుకొస్తామని ప్రభుత్వం తరఫున న్యాయవాదులు కోర్టుకు తెలిపారు. అయితే అప్పటి వరకు ఎలాంటి రాజకీయ పార్టీ సభలకు అనుమతి ఇవ్వడం లేదని వివరణ ఇచ్చారు. కేవలం ముందుగా ఎవరైతే అనుమతి తీసుకున్నారో వారికి మాత్రమే అనుమతి ఉంటుందని, ఇకపై ఏ పార్టీకి అనుమతులు ఉండవంటూ ప్రభుత్వం స్పష్టం చేసింది. మరింత తాజా సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళి అందిస్తారు. మురళి, కరూర్ తొక్కిసలాటపై మద్రాస్ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేయడం మనం చూస్తున్నాము. ఈ ఘటనపై సిట్ తో దర్యాప్తు చేయాలని కోర్టు ఆదేశించింది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
అంటే ఇవాళ మద్రాస్ హైకోర్టు మదురై బెంచ్ ఏవైతే అంశాలను లేవనెత్తిందో, ఘటన శనివారం జరిగింది. ఆదివారం ఉదయమే ఘటన జరిగినటువంటి సందర్భంలో అక్కడ విజయ్ లేకపోవడం, విజయ్ అక్కడి నుంచి వెంటనే మీడియాతో కూడా మాట్లాడకుండా వెళ్ళిపోవడం, కేవలం ఒక ట్వీట్ ద్వారా తన చెప్పాల్సినటువంటి విషయాన్ని 2 లైన్లో చెప్పడం, సో ఆ తర్వాత ఆయన ఎటువంటి స్పందన లేకపోవడంతో అసలు రాజకీయ నాయకుడు, ముఖ్యమంత్రి కావాలనుకున్నటువంటి నాయకుడు ప్రజలకు కష్టం వస్తే నిలబడి ఉండాలే కానీ అక్కడి నుంచి పారిపోవడం ఏంటన్నటువంటి ప్రశ్న అక్కడ బాధితుల నుంచి, అలాగే సోషల్ మీడియా వేదికగా ప్రజల నుంచి కూడా ఇదే అభిప్రాయం వ్యక్తమవుతూ వస్తుంది. అయితే ఇదంతా జరుగుతున్నటువంటి సందర్భంలో కోర్టుని కొంత తొందరపడి ఆశ్రయించినటువంటి కారణంగానే ఇలాంటి పరిస్థితులు కోర్టు నుంచి ఎదుర్కోవాల్సి వచ్చిందనేది ఇవాళ కోర్టు చేసినటువంటి వ్యాఖ్యల ద్వారా మనకు అర్థమవుతుంది. అసలు ప్రాథమిక విచారణ పూర్తి కానప్పుడు, ఆ విచారణలో ఎలాంటి విషయాలు బయటపడతాయో తెలియనప్పుడు ఎందుకు ఇంత తొందరపడి మీరు సిబిఐ విచారణ కోరుతున్నారని కోర్టు తీవ్రంగా ఆక్షేపిస్తూ టీవీకేని మందలించింది. ఆ కేసును కూడా, ఆ పిటిషన్ కూడా తోసిపుచ్చింది. దీంతో పాటుగా తోసిపుచ్చినటువంటి విషయం పక్కన ఉంచితే ఆ తర్వాత చేసినటువంటి వ్యాఖ్యలు టీవీకేని మరింత ఇబ్బందులకు గురి చేస్తున్నాయని చెప్పాలి. సో ఇన్ని రోజుల పాటు కూడా ఇదంతా కూడా ప్రభుత్వం కుట్రని ఒకరిపై నింద వేసి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితులు ఇవాళ కోర్టు చేసినటువంటి కీలక వ్యాఖ్యల నేపథ్యంలో డిఎంకేకి కొంత డిఎంకే నుంచి ముందు నుంచి ఏదైతే టీవీకేపై అనవసర ఆరోపణలు చేస్తుందో మాపై అని డిఎంకే చెబుతుందో, ఇవాళ కోర్టు చేసినటువంటి వ్యాఖ్యల ద్వారా టీవీకేకి అలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయని చెప్పొచ్చు. ఇక ప్రభుత్వం నుంచి ఈ పోలీసులు ముఖ్యంగా ఈ సభలకు అనుమతులు ఇచ్చినటువంటి సందర్భంలో ఎందుకు పోలీసులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు? గతంలో విజయ్ సభలకు వచ్చేటువంటి ప్రజలకు విజయ్ వాహనం ఢీకొని అనేక మంది గాయపడ్డారు. సో ఆ వీడియోలన్నీ కూడా ఇవాళ కోర్టులో హాజరుపరిచారు. సో ఆ కోర్టులో హాజరుపరిచినప్పుడు ఆ వీడియోలన్నీ చూపించినప్పుడు ఎందుకు మీరు ఇన్ని రోజుల పాటు కూడా విజయ్పై చర్యలు తీసుకోలేదు, అందులో కరూరు ఘటనపై విజయ్ పేరెందుకు ఎఫ్ఐఆర్లో చేర్చలేదన్నటువంటి విషయాలను కూడా కోర్టు ప్రశ్నించింది. దీనికి తోడు ప్రభుత్వం కూడా సో గతంలో ఏదైతే అనుమతులు ఇచ్చామో ఆ సభలకు తప్ప విజయ్ కానీ ఇంకా ఎలాంటి పార్టీ కానీ అనుమతులు ఇవ్వబోము, అఖిలపక్షం ద్వారా ఒక నియమావళిని రూపొందించిన తర్వాత ఎలాంటి ఏర్పాట్లు చేపట్టాలి ఇవన్నీ తేలిన తర్వాత మాత్రం అనుమతిస్తామని చెప్పినప్పటికీ కోర్టు మాత్రం సీరియస్గా తీసుకుంది. సో మొత్తం టీవీకే పార్టీ నాయకులు కానీ విజయ్ కానీ వీరందరూ కూడా సభలో తొక్కిసలాట జరిగిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోవడం, కనీసం పట్టించుకోకపోవడం, పరామర్శకు వెళ్ళకపోవడం పట్ల మాత్రం తీవ్ర అభ్యంతరం అయితే వ్యక్తం చేసింది. సో దీనికి సంబంధించి ఎలాంటి నిర్ణయం కోర్టు ఆక్షేపించిన తర్వాత టీవీకే ముందుకొచ్చి ఏం చెప్పబోతుందనేది మాత్రం ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు.
రైట్.